అందరికీ నమస్కారం అండి. ముందుగా ఐఆర్సిటీసీ రైల్ కనెక్ట్ యాప్ను ఓపెన్ చేసుకోండి. ఓపెన్ చేసిన తర్వాత అందులో లాగిన్ క్రెడెన్షియల్ అని ఉంటుంది, అది లాగిన్ అవ్వండి. ముందుగా బయోమెట్రిక్ ఎనేబుల్ చేసుకుంటే మనకి ఈజీగా లాగిన్ అవ్వచ్చు. అది ఇన్స్టాల్ చేసిన తర్వాతే చేయాలి. నేనైతే ఆల్రెడీ చేయటం వల్ల అది మీకు ఏం ప్రొసీజర్ చూపించడానికి అవ్వలేదు, నెక్స్ట్ వీడియోలో చూపిస్తాను. అందులో ట్రైన్ సింబల్ ఉంది కదండి, ఆ ట్రైన్ సింబల్ ప్రెస్ చేయండి. ప్రెస్ చేసిన తర్వాత బుక్ టికెట్ అని వస్తుంది, అది కూడా క్లిక్ చేయండి. ఫ్రమ్ టు అని ఉంది కదా, ఫ్రమ్ అంటే ఎక్కడి నుంచి వెళ్ళాలనుకుంటున్నాము, ఎక్కడి వరకు వెళ్ళాలి అది సెలెక్ట్ చేసుకోండి. డేట్ సెలెక్ట్ చేసుకోండి. సెలెక్ట్ చేసిన సెర్చ్ ట్రైన్స్ కొడితే మనం ఏ ట్రైన్కి అయితే వెళ్ళాలో అది ముందుగానే డిసైడ్ అవ్వాలి. ఆ డిసైడ్ అయిన తర్వాత ఆ ట్రైన్ సెలెక్ట్ చేసుకోండి. నేనైతే ఆల్రెడీ ఇందులో సెలెక్ట్ చేసుకున్నాను కాబట్టి ఆ ట్రైన్ సెలెక్ట్ చేశాను. క్లాస్ కూడా సెలెక్ట్ చేసుకోండి, అంటే ఏసీయా, స్లీపరా, థర్డ్ ఏసీయా, సెకండ్ ఏసీయా సెలెక్ట్ చేసుకోండి. నేను త్రీ ఈ ఎకానమీ సెలెక్ట్ చేసుకున్నాను. అందులో సెలెక్ట్ చేసిన తర్వాత ఇందులో యాడ్ న్యూ అని ఉంది కదా, యాడ్ న్యూ ప్రెస్ చేసి అందులో మన పాసింజర్ డీటెయిల్స్ ఎంటర్ చేయాలి. అంటే ఎవరైతే వెళ్ళాలనుకుంటున్నారో వాళ్ళ పేరు, ఏజు, జెండర్ సెలెక్ట్ చేసిన తర్వాత నేషనాలిటీ ఆల్రెడీ డిఫాల్ట్గా సెలెక్ట్ అయింది. తర్వాత బెర్త్ ప్రిఫరెన్స్ అని ఉంది కదా, అంటే మనకి ఏ సీట్ కావాలి అది కూడా సెలెక్ట్ చేసుకోండి. ఇన్ కేస్ ఆ సీట్ కానీ అవైలబిలిటీ ఉంటే మనకు అదే మనం సెలెక్ట్ చేసిన సీటే ఇస్తారు. సెలెక్ట్ చేసిన తర్వాత నెక్స్ట్కి వెళ్తే పాసింజర్ డీటెయిల్స్ పే అని ఉంది కదా, అది సెలెక్ట్ చేయండి. క్యాప్చా ఎంటర్ చేసి ప్రొసీడ్ టు పే నొక్కాలి. దానికంటే ముందు కన్సిడర్ ఫర్ ఆటో అప్గ్రేషన్ అని ఉంది కదా, అది కూడా టిక్ చేసుకోండి. ఎందుకంటే ఈరోజు నేను వీడియో చేయడానికి కూడా కారణం ఆ ఆప్షన్ గురించే. అది చాలామందికి తెలియదు. అది సెలెక్ట్ చేసుకోవడం వల్ల మనకి కన్ఫర్మేషన్ ఛాన్సెస్ ఎక్కువ ఉంటాయి వెయిటింగ్ లిస్టులో ఉన్న టికెట్స్. అంటే మనకి ఆ బోగిలో టికెట్ రాకపోయినా కూడా వేరే బోగిలో ఇచ్చే ఛాన్స్ ఉంటుంది. సో అది మనకి డిఫాల్ట్గా డిఫాల్ట్గా సెలెక్ట్ అవ్వదు, మనం సెలెక్ట్ చేసుకోవాలి, ఇది మర్చిపోవద్దు. తర్వాత క్యాప్చా ఎంటర్ చేసి ప్రొసీడ్ టు పే అని ఉంది కదా, అది అది చేయండి. మనకి యూపీఐ ద్వారా పే చేయాలా లేకపోతే మల్టిపుల్ పేమెంట్ ఆప్షన్స్ ఉన్నాయి, అది మనకి నచ్చింది సెలెక్ట్ చేసుకోండి. నేనైతే సెలెక్ట్ చేసుకున్నాను. తర్వాత యూపీఐ అని ఉంటుంది, అది దాని మీద క్లిక్ చేస్తే నెక్స్ట్ అందులో నెంబర్ are VP అని ఉంటుంది. నేను నెంబర్ ఎంటర్ చేసుకున్నాను. నెంబర్ ఎంటర్ చేసిన తర్వాత మొబైల్ నెంబర్ ఎంటర్ చేసిన తర్వాత వెరిఫై అని ఉంటుంది. వెరిఫై అని క్లిక్ చేస్తే మనకి అది వెరిఫై అవుతుంది. తర్వాత ప్రొసీడ్ నొక్కండి. గూగుల్ పేకి నోటిఫికేషన్ వెళ్తుంది. గూగుల్ పే నుంచి అమౌంట్ నేను పే చేశాను.
ఈ విధంగా వస్తుంది నోటిఫికేషన్. వచ్చిన తర్వాత నేను అమౌంట్ పే చేశాను. అంతేనండి. ఈ విధంగా చేసి మళ్ళీ పేమెంట్ అయిన తర్వాత ఒకసారి మనం ఆ ఐఆర్సిటీసీ యాప్లోకి వెళ్ళి బుకింగ్ హిస్టరీలోకి వెళ్ళండి. అదే కింద చూపిస్తాను ఈ వీడియోలో. ఇందులోకి వెళ్ళి చెక్ చేసుకోవాల్సి ఉంటుంది. ఎందుకంటే మళ్ళీ అది అయ్యిందా లేదా పేమెంట్. ఒక్కొక్కసారి పేమెంట్ అయినా కూడా మనకి ఆ పేమెంట్ ఐఆర్సిటీసీకి వెళ్ళదు, టికెట్ కన్ఫర్మ్ అవ్వదు. అందుకని ఒకసారి మళ్ళీ యాప్లోకి వెళ్ళి చెక్ చేసుకోవాలి. బ్యాక్ వచ్చండి. బ్యాక్ వచ్చేసిన తర్వాత ఐఆర్సిటీసీ యాప్లోకి వెళ్ళండి. డిక్లైన్ చేయండి. డిక్లైన్ చేసిన తర్వాత ట్రాన్సాక్షన్ అని ఉంది కదా కింద ఆప్షన్, అది సెలెక్ట్ చేసుకోండి. మై బుకింగ్స్లోకి వెళ్ళండి. బుకింగ్లోకి వెళ్తే కంప్లీటెడ్లో ఉంటాయి చూడండి. నేను కర్నూలు నుంచి గుంతకల్కి సెలెక్ట్ చేశాను, అది చూపిస్తుంది. అది క్లిక్ చేసుకోండి. మనకి ఈ విధంగా వెయిట్ లిస్ట్లో ఉంటుంది. అది ఒక ఎవ్రీ వన్ అవర్ కానీ హాఫ్ అన్ అవర్ కానీ అలా మనం చెక్ చేస్తూ ఉండాలి. లేకపోతే మనం ఎప్పుడు.